తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తోన్న విషయం మీరేని. ఈ పథకం కింద రాష్ట్రాల్లోని మహిళలు ఎక్కడి నుండి ఎక్కడికైనా ఎలాంటి టికెట్ రుసుము లేకుండా ఫ్రీగా ప్రయాణించవచ్చు. జీరో టికెట్ తీసుకొని పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ నిర్ణయం మహిళలకు ఆర్థికంగా ఎంతో సహాయపడుతుంది. వారి ప్రయాణాలను సులభతరం చేస్తోంది. తాజాగా మహిళల కోసం మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టీసీ బస్ స్టాండ్లు, బస్ డిపోల్లో శానిటరీ నాప్కిన్ వెండింగ్ మిషన్లు అందుబాటులోకి రానున్నాయి. నెలసరి సమస్యల సమయంలో మహిళలు ఎదుర్కొన్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రవాణా శాఖ, ఆర్టీసీ సంస్థలు సహేలీ అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి ఈ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టాయి. సహేలీ సంస్థతో ఆర్టీసీ కుదుర్కున్న ఒప్పందం ప్రకారం రానున్న పది రోజుల్లో ఈ మిషన్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ ప్రాజెక్ట్ను పైలట్ ప్రాతిపదికన ముందుగా హన్మకొండ, ములుగు బస్టాండ్లో ప్రారంభించనున్నారు. ఆ తరువాత హుస్నాబాద్, హైదరాబాద్ నగరాల్లో కూడా ఈ సదుపాయం కల్పించబడుతుంది. ఈ పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే రాష్ట్రంలోని అన్ని బస్టాండ్లు, డిపోలకు ఈ సౌకర్యాన్ని విస్తరించాలని ప్రభుత్వం యోచిస్తుంది. శుక్రవారం మంత్రులు సీతక్క, Ponnam Prabhakar ఈ శానిటరీ నాప్కిన్ మిషన్లను ఏర్పాటు చేస్తూ సహెలీ స్వచ్ఛంద సంస్థ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంలో మాట్లాడిన మంత్రి సీతక్క మహిళల ఆరోగ్యం కోసం సహెలీ సంస్థ చేస్తున్న కృషిని అభినందించారు. బస్సుల్లో ప్రయాణించే మహిళలు మరియు అమ్మాయిలకు నెలసరి సమస్యలు వచ్చినప్పుడు ప్యాడ్స్ అందుబాటులో లేక ఇబ్బందులు పడతారని, దీనిని దృష్టిలో ఉంచుకుని బస్టాండ్లో ఈ మిషన్లను ఏర్పాటు చేయడానికి సహెలీ సంస్థ ముందుకు రావడం ఎంతో గొప్ప విషయమని ఆమె అన్నారు. మంత్రి Ponnam Prabhakar చొరవతో బస్టాండ్లో ఈ మిషన్లను ఏర్పాటు చేస్తున్నామని ఆమె వెల్లడించారు. ప్రయోగాత్మకంగా ములుగు, హనుమకొండ బస్టాండ్లలో వీటిని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ మిషన్ల ఏర్పాటుకు ముందుకొచ్చిన సహేలీ సంస్థ వ్యవస్థాపకురాలు కొమ్ము అనుపమకు ఆమె ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.